ప్రభుత్వ శాఖలన్నింటిలో రెవెన్యూ శాఖ తల్లి లాంటిదని, భూములు అన్యాక్రాంతం కాకుండా కాపాడటం, పేదవానికి వ్యవసాయ భూమి, ఇళ్ల స్థలాల పంపిణీ, సామాన్యుడి జననం నుండి మరణం వరకు కావాల్సిన ధృవపత్రాలు మంజూరు చేయడమే కాకుండా ఇతర శాఖల సమన్వయంతో సామాన్యుడు సేవలో నిరంతరం పనిచేసే శాఖ అని జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 16వ శతాబ్దం నుండి భూశిస్తును సాంప్రదాయ రెవెన్యూ ఉద్యోగులు సేకరించే ప్రక్రియ బ్రిటిష్ కాలంలోనే సంతరించుకుందన్నారు. భూశిస్తు జమాబందీ విధానానికి బ్రిటిష్ రూల్ సమయంలోనే శాస్త్రీయ రూపం వచ్చిందన్నారు. రెవెన్యూ శాఖ ముందు వరుసలో ఉండి ఇతర శాఖల సమన్వయంతో ప్రజలను ప్రకృతి వైపరీత్యాల నుండి కాపాడి ప్రాణ ఆస్తి నష్టాలను నివారించడం జరుగుతోందన్నారు. స్వాతంత్ర్యం రాకముందు 1786 జూన్ 20న రెవెన్యూ బోర్డు ఏర్పాటు అయిందని, 238 ఏళ్ల తరువాత ఏపీలో రెవెన్యూ డే ఏర్పాటుకు Andhra Pradesh ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసి ప్రతి ఏటా జూన్ 20న రెవెన్యూ దినోత్సవాన్ని నిర్వహించాలని నిర్ణయించిందన్నారు. మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు రెవెన్యూ పరిధిలో ఉత్సవాలు నిర్వహించాలని వెల్లడించిందన్నారు. దేశానికి స్వాతంత్ర్యం రాకముందే ఈస్ట్ ఇండియా పాలకులు 1786 జూన్ 20న రెవెన్యూ బోర్డు ఏర్పాటు చేసి జూన్ 20వ తేదీన ఇప్పుడు 238 ఏళ్ల తరువాత ఏపీలో రెవెన్యూ డే ప్రకటించడం విశేషమన్నారు. ఈ సందర్భంగా రెవెన్యూ శాఖ ప్రజలకు అందిస్తున్న సేవలు, భూ వ్యవహారాలు, వివిధ ప్రయోజనాల కోసం అందించే ధృవీకరణ పత్రాలు, నేటి తీరువా వసూలుతో సహా పలు అంశాలపై అవగాహన కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొందన్నారు. రెవెన్యూ శాఖ చారిత్రక నేపథ్యాన్ని వివరిస్తూ బ్రిటిష్ కాలంలో రెవెన్యూ, పోలీస్ శాఖలు మాత్రమే ఉండేవని, జమాబందీ నీటి తీరువా వసూళ్ల సమయంలో తహసీల్దారులకు పోలీస్ అధికారులు రక్షణగా వ్యవహరించేవారని ఆయన తెలిపారు. పదవీ విరమణ చేసిన రెవెన్యూ ఉద్యోగులను విధి నిర్వహణలో విశేష ప్రతిభ కనబరిచిన 32 మంది ఉద్యోగులకు ఈ సందర్భంగా ప్రశంసా పత్రాలు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా బహూకరించి ఘనంగా సత్కరించారు.
ఏ పని ఎవరు చేయలేకపోతున్నారో అది రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏముంది. So best in coordination. So దానికి మనం first one of the best department, రెండోది లెగసీ, మూడోది గ్రామం లెవెల్లో ప్రజెన్స్, నాలుగోది బెటర్ కోఆర్డినేషన్ ఎబిలిటీస్. ఈ నాలుగు కారణం వల్ల రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఎక్కువ వర్క్ ఇస్తున్నాను. అండ్ ఈ 2 ఇయర్స్లో నేను ఏం చూశానంటే, నేను ఏ పని చెప్పినా మీరు అందరూ చాలా కష్టపడి పని చేశారు. నేను కొంచెం టాస్క్ మాస్టర్, నేను నా మీద వచ్చిన పని నేను ఖచ్చితంగా చేంజ్ చేస్తాం. సో ఎప్పుడప్పుడు కొంతమందికి నేను తిట్టాను, కొంతమంది గది లోపల కూడా తిట్టాను, ఓపెన్గా తిట్టాము. కానీ ఫీల్ అవ్వకండి, పని బాగానే జరగాలి, పబ్లిక్కి మేలు జరగాలి కాబట్టి అలా వ్యవహరించేసాము. పర్సనల్ ఏం లేదు. బట్ ఓవరాల్ నేను చెప్తానంటే నా ఎక్స్పెక్టేషన్ ప్రకారమే పని చేశారు. ఫస్ట్ శ్రీనివాస్ రిఫ్రెష్ చేశారు 2022 90 తర్వాత నెక్స్ట్ లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి ఏమి బండ్ కానీ ఏం కానీ ఏం మరమ్మతు అవ్వలేదు. ఆ టైంలో అట్లాంటి వరద రావడం అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్తో పాటు అందరూ డిపార్ట్మెంట్ దీనిలో పనిచేశారు. ఈ చాలా కష్టపడి పని చేశారు. ఇంకో ప్రాబ్లం అంటే జిల్లా ఫామ్ అయిన తర్వాత ఇక్కడే మనం ఇక్కడే వచ్చాం. ఈరోజు ఈ హాల్ ఉంది, కానీ ఆ రోజు ఓన్లీ నా చేంబర్, నా ఈ కలెక్టరేట్లో ఓన్లీ ఒక రూమ్ ఉండేది, నా రూమ్, మిగతా ఏమీ లేదు. డిఆర్ఓకి కూడా అప్పుడు రూమ్ లేదు, జేసీ మేడంకి కూడా రూమ్ లేదు. వాళ్ళు కూడా చిన్న ఏదో ఏదో ఓన్లీ ఖజానాలు.